సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకునేందుకు కృషి చేస్తున్న మలయాళ బ్యూటీ Anupama Parameswaran ఇప్పటికీ ఒక సరియైన హై పాయింట్ను చూడలేకపోయారు. కెరియర్ ప్రారంభంలో మంచి హిట్స్ అందుకున్నప్పటికీ స్టార్ లీగ్లో మాత్రం ఆమె పేరు చక్కగా స్థిరపడలేదు. కానీ ఈ మధ్య కాలంలో ఆమె చేసిన సినిమాలు, అప్కమింగ్ ప్రాజెక్టులు చూస్తే ఇక ఆ కోరిక తీరటం ఖాయమనే నమ్మకంతో ముందుకు సాగుతోంది ఈ టాలెంటెడ్ హీరోయిన్. ప్రేమం సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టిన Anupama Rowdy Boys, Karthikeya 2, Tillu Square లాంటి సినిమాలతో మళ్ళీ హిట్ ట్రాక్లోకి వచ్చారు. ఈ బ్యాక్ టు బ్యాక్ విజయాలు అనుపమలో కొత్త ఉత్సాహం నింపాయి. ఇప్పుడు ఆమె మరింత జోష్తో దూసుకుపోతున్నారు. కెరియర్ మళ్ళీ మంచి ఫామ్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రతి నిర్ణయాన్ని చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఈసారి తప్పకుండా గాడిలో ఉండాలని ప్రయత్నిస్తున్నారు. వరుసగా సినిమాలు చేస్తూ స్పీడ్ చూపిస్తూ తన కాస్త నెమ్మదిగా సాగిన కెరియర్కు ఊపేస్తున్నారు. ఇక ఈసారి గ్లామర్ పరంగా కూడా పాత సినిమాల కన్నా మరింత స్టైల్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అనుపమ అప్కమింగ్ ప్రాజెక్టుల్లో గ్లామర్ డోస్ను పెంచి ప్రేక్షకులను ఆకట్టుకోవాలని చూస్తున్నారు. ఇదే సమయంలో కథానాయకురాలిగా కూడా నిలవాలనే లక్ష్యంతో లేడీ ఓరియంటెడ్ కథల వైపు అడుగులు వేస్తున్నారు. ఇటీవల డ్రాగన్ సినిమాతో మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్న అనుపమ ప్రస్తుతానికి వరుస సినిమాలు లైన్లో పెట్టి బిజీగా మారారు. ప్రస్తుతం ఆమె పరదా అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తున్నారు. అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్, కిషోర్ కుమార్, సర్వానంద్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న చిత్రాల్లోనూ అనుపమకి కీలక పాత్రలు లభించాయి. ఈ సినిమాలు మంచి విజయం సాధిస్తే తప్పకుండా స్టార్ లీగ్లోకి ఎంటర్ అవుతారనే నమ్మకంతో కష్టపడుతున్నారు అనుపమ. ఇప్పటి వరకు గ్యాప్తో సాగిన కెరియర్కు ఆమె పెట్టే ఈ కొత్త గేర్ ఎంతవరకు రిజల్ట్ ఇస్తుందో చూడాలి. ఈసారి అభిమానులు ఆశల్ని అందుకుంటూ నటనతో పాటు గ్లామర్ ఎంపికల పరంగా కూడా ఎదిగేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్న Anupama Parameswaran చివరికి టాలీవుడ్లో ఒక స్థిరమైన స్టార్గా మారుతారేమో చూడాల్సిందే.